చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రచారం చేస్తూ మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మనసారా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఆత్మకల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్నా, అభయహస్తమే ఇచ్చి 6 గ్యారంటీలు తెచ్చిందన్నా. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా, అరే ఇచ్చింది సంక్షేమ దీవెనా మన ఇందిరమ్మ రాజానా. ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్నా,
ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్నా.
అభయహస్తమే ఇచ్చిందన్నా, 6 గ్యారంటీలు తెచ్చిందన్నా,
అభయహస్తమే ఇచ్చిందన్నా, 6 గ్యారంటీలు తెచ్చిందన్నా.
వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా,
వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా.
ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన,
ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
గూడులేని మన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ,
ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ, ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
సొంతిల్లు మనమంతా కట్టుకోనికి 5 లక్షలు గ్యారంటీ,
5 లక్షలు గ్యారంటీ, 5 లక్షలు గ్యారంటీ.
ఉద్యమకారుల కుటుంబాలకు ఇళ్ల జాగాలు గ్యారంటీ,
ఇళ్ళ జాగలు గ్యారంటీ, ఇళ్ళ జాగలు గ్యారంటీ.
200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ, మన ఇంట్లో వెలుగుడే గ్యారంటీ. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా,
వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా.
ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన,
ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
ప్రతి నెల మహిళలందరికీ 2500 గ్యారంటీ,
200 గ్యారంటీ,
2500 గ్యారంటీ. వంట గ్యాస్ సిలిండరు 500కు గ్యారంటీ,
500కు గ్యారంటీ,
500కు గ్యారంటీ. వంట గ్యాస్ సిలిండరు 500కు గ్యారంటీ,
500కు గ్యారంటీ, 500కు గ్యారంటీ.
ఆర్టీసీ బస్సులో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణము గ్యారంటీ,
ఉచిత ప్రయాణం గ్యారంటీ, ఉచిత ప్రయాణం గ్యారంటీ.
మహాలక్ష్మి మహిళా మారనుంది గ్యారంటీ, తలరాత మారనుంది గ్యారంటీ. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్న,
వచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన,
ఇందిరమ్మ రాజాన. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6.